పాలకొల్లు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బిజెపి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఏదైతే కష్టపడి పనిచేసి జగన్ విముక్తి ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఏదైతే పనిచేసామో రేపు నాలుగవ తేదీ కౌంటింగ్ రోజున అద్భుతమైనటువంటి ఫలితాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీ అందరి కృషితో, కష్టంతో పాలకొల్లు నియోజకవర్గంలో కూడా జనసేన, బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిగా కూడా తెలుగుదేశం పార్టీగా మంచి మెజార్టీతో మనం కూడా గెలవబోతూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రత్యేకించి మీ అందరికీ నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఎటువంటి బాణాసంచాలు కానీ ఊరేగింపులు కానీ జోలికి పోకుండా ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నామ్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా సహకరించి ఆలోచన చేసి పనిచేద్దాం తప్ప ఊరేగింపులకి, బాణాసంచాలకి అటువంటి వాటికి ఎక్కడ కూడా ప్రయారిటీ ఇవ్వకుండా ఎన్నికల నిబంధనల ప్రకారం అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను.